Hi everyone, welcome back to Mummies one. ఈరోజు మన ఛానల్లోని బటర్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, క్రీమీ స్ట్రక్చర్ ఎలా రావాలి అండ్ విప్పింగ్ క్రీమ్ లాగా షైనీగా స్ట్రక్చర్ ఎలా ఉండాలి అనేది ఒక చిన్న సీక్రెట్ తోటి మీ ముందుకు వస్తున్నాను. సో మీలో చాలామంది బటర్ క్రీమ్ కేక్ చాలా స్మూత్గా రావట్లేదు అక్క, ఏం చెయ్యాలి అడుగుతున్నారు. చాలామంది సిస్టర్ అడుగుతున్నారు అనమాట. వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేశాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ సీక్రెట్ ఏంటి అనేది నేను మధ్యలో చెప్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇదండి క్రీమ్ అనమాట. దీన్ని మార్వా క్రీమ్ అని అంటారు. సో బటర్ క్రీమ్ అనమాట. ఇది బటర్కి అలాగే డాల్డాకి మధ్యలో ఉంటుంది. దీని పేరు మార్వా అంటారనమాట. నార్మల్ కేక్స్ అందరూ అన్నీ కూడా ఈ క్రీమ్తోనే చేస్తారు. దీని స్ట్రక్చర్ అయితే మాత్రం ఇలా క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట. సో అంత హార్డ్గా ఉండదు, అలాగని బటర్ లాగా స్మూత్గా కూడా ఉండదన్నమాట. సో దీన్ని నేను ఒక హాఫ్ కేజీ కేక్ అయితే 100 గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను. 100 to 150 grams అయితే ఈజీగా సరిపోతుందండి. ఇది మార్వా క్రీమ్ అని అంటారనమాట. సో బేకరీస్లో వాళ్ళు చాలామంది ఇదే యూస్ చేస్తారు. కొంతమంది బటర్తో కూడా యూస్ చేస్తారు. నేను ఆల్రెడీ బటర్తో ఎలా చేయాలనేది వీడియో చూస్ చేశాను, అది మీకు డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, ఆ వీడియో కూడా చూసేయండి. అండ్ ఈ మార్వా కేక్ అనేది 14 కేజీస్లో అయితే ఉంటుందండి, విడిగా అయితే యూస్ చేయరు. సో ఇది ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా వీడియో చెప్తాను. 150 గ్రామ్స్ అయితే బటర్ తీసుకొని లో ఫ్లేమ్లోని మళ్ళా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఒక 5 సెకండ్స్ అందులోని ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది వేసుకోవాలి. అదే సీక్రెట్ అనమాట. మనం రిఫైన్డ్ ఆయిల్ అయినా లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్, ఏని ఫ్లేవర్లెస్ ఆయిల్ అనమాట. అది ఒక 100 గ్రామ్స్ అంటే ఒకసారే వేసుకోకుండా బీట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని బీట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా బీట్ చేసేటప్పుడు స్టార్టింగ్ లో ఫ్లేమ్ లో స్పీడ్లో పెట్టుకొని తర్వాత హై స్పీడ్కి వెళ్ళాలి. సో ఈ క్రీమ్ అనేది చప్పగా ఉంటుందండి. సో అందుకనే ఇందులోని 300 గ్రామ్స్ ఐసింగ్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఐసింగ్ షుగర్ కూడా ఒకసారే వేయకుండా 2 or 3 బ్యాచెస్లో అయితే వేసుకొని మిషన్ ఆన్ చేయకుండా ఫస్ట్ కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోని బీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత హై స్పీడ్కి వెళ్ళాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత క్రీమ్ అనేది కొద్దిగా హార్డ్ అవుతుంది. ఆ తర్వాత మిగతా రిమైండింగ్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ మనం బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటూ వెళ్తే ఒక 15 మినిట్స్ వరకు అలా బీట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా బీట్ చేసిన తర్వాత మంచి ఇలా 15 మినిట్స్ అయిన తర్వాత మంచిగా క్రీమీ స్ట్రక్చర్ అయితే క్రీమ్ అయితే రెడీ అవుతుందండి. మంచి షైనీగా వస్తుంది. మిగతా రిమైండింగ్ ఆయిల్ కూడా వేసుకుంటూ బాగా బీట్ చేసుకోవాలన్నమాట.
సో ఇలా బీట్ చేసే క్రమంలోని మీకు ఒక డౌట్ రావచ్చు, ఐసింగ్ షుగర్ బయట కొనుక్కునేదే వేసుకోవాలా, ఇంట్లో హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకుంది వేసుకోవచ్చా అంటే నేను నో అనే చెప్తానండి. ఎందుకంటే మనం ఎంత ఐసింగ్ షుగర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా చిన్న షుగర్ గ్రాన్యూల్స్ అనేది ఉండిపోతాయి. సో దానివల్ల క్రీమ్ అనేది స్మూత్ స్ట్రక్చర్ అయితే రాదనమాట. సో బయట కొనుక్కునే ఐసింగ్ షుగర్తో కనుక ఈ బటర్ క్రీమ్ అనేది యూస్ చేసుకుంటే మంచి క్రీమీ స్ట్రక్చర్ అయితే వస్తుందండి. చాలా స్మూత్గా షైనీగా ఉంటుంది. సో ఇక్కడ నేను ఒక 15 మినిట్స్ తర్వాత క్రీమ్ చూసారు ఎంత షైనీగా చాలా స్మూత్గా వస్తుందన్నమాట. విప్పింగ్ క్రీమ్ చేసుకుంటే ఎంత స్మూత్గా ఉంటుందో అలా ఉన్నది ఇప్పుడు. సో నేను చెప్పే మెజర్మెంట్ తోటి చిన్న సీక్రెట్ తోటి మీరు కూడా ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా క్రీమీగా విప్పింగ్ క్రీమ్ చేసుకుంటే ఎలా వస్తుంది అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ మీకు బాగా డీటెయిల్గా కనిపించాలని నేను ఇక్కడ ఒక కేక్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగ నాకు ఆర్డర్ ఉందన్నమాట, నార్మల్ కేక్. సో ఆ కేక్ని నేను ఇక్కడ పైనాపిల్ కేక్గా యూస్ చేస్తున్నాను అనమాట. సో చాలామంది ఒక డౌట్ అనమాట, కూల్ కేక్కి బటర్ కేక్కి తేడా ఏంటి అనేసి, వేరియేషన్ ఏంటని అడుగుతున్నారు. ఇక్కడ ఆ డౌట్ కూడా క్లారిఫై చేస్తున్నాను చూడండి. కూల్ కేక్ అంటే మనం బేసెస్ని షుగర్ వాటర్ తోటి సోక్ చేస్తాం. సో బటర్ క్రీమ్ వచ్చేసి మనం అలా సోక్ చేయమట. కేక్ బేస్ ఏదైతే ఉందో దాన్ని 2 or 3 లేయర్స్గా కట్ చేసుకొని ఆ మధ్యలోని మనం ఇప్పుడు తయారు చేసిన ఈ బటర్ క్రీమ్ని అప్లై చేసేస్తాం. సో 1 or 1 inches థిక్నెస్లోని అప్లై చేస్తాము. సో కూల్ కేక్లోని ఏంటంటే షుగర్ వాటర్తో సోక్ చేసి మధ్యలో ఫిల్లింగ్ ఇస్తాము, క్రష్ చేస్తాము. ఇలా బటర్ క్రీమ్కి వచ్చేసి అవేమీ ఉండవు అనమాట. డైరెక్ట్గా క్రీమ్ అప్లై చేసి ఫైనల్ టచింగ్ అనేది ఇచ్చేస్తామన్నమాట. దట్టు ఈ కేక్ వచ్చేసి బటర్ క్రీమ్ అనేది ఫ్రిడ్జ్లో అస్సలు స్టోర్ చేయకూడదు. నార్మల్ రూమ్ టెంపరేచర్లోనే బయటే ఉంచుకోవాలి. కూల్ కేక్ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉండాలి. అదే వేరియేషన్ అనమాట. సో ఇప్పుడు మీ అందరికీ కూల్ కేక్కి బటర్ కేక్కి వేరియేషన్ అంటే ఏంటి అనేది అర్థమయ్యే ఉండొచ్చు. సాధారణంగా అందరికీ కూల్ కేక్ ఏంటి బటర్ కేక్ ఏంటి అనేది అర్థమయ్యే ఉంటుంది. సో అర్థం అవ్వలేని వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. అండ్ అలాగే ఈ బటర్ క్రీము షుగర్ అదే ఐసింగ్ షుగర్ యూస్ చేసిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుంది అని కూడా డౌట్ రావచ్చు. షుగర్ పౌడర్ యూస్ చేసిన తర్వాత ఒక 2-3 డేస్ వరకే ఉంటుందండి. అంతకు మించి అయితే బయట రూమ్ టెంపరేచర్లో అయితే ఉండదు. అదే ఐసింగ్ షుగర్ యూస్ చేయలేని బటర్ అయితే మాత్రం మనకి 6 మంత్స్ వరకు ఉంటుంది. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి బయట రూమ్ టెంపరేచర్లోనే ఉంచాలన్నమాట. అస్సలు ఫ్రిడ్జ్లో అనేది పెట్టకూడదండి. కేక్ మీద పెట్టినా లేదంటే మనం ఐసింగ్ షుగర్ వేసిన తర్వాత అలా స్టోర్ చేసుకున్న అనేది ఈ క్రీమ్ అనేది ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయకూడదు. సో ఈ పాయింట్ ఆఫ్ బాగా గుర్తుపెట్టుకోండి. బయట ఉంచుకుంటే మనకి క్రీమీ స్ట్రక్చర్గానే ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కనుక మనం పెట్టుకుంటే క్రీమ్ అనేది హార్డ్ అయిపోతుంది, ఎంత బీట్ చేసినా బీట్ అవ్వదన్నమాట. సో ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ ఇదే క్రీమ్ తోటి నేను నార్మల్ కేక్ని ప్రిపేర్ చేశాను కదా, నార్మల్ బటర్ క్రీము. వాళ్ళు పైనాపిల్ కేక్ని అయితే నాకు ఆర్డర్ ఇచ్చారు. సో నేను ఇలా అయితే చిన్న చిన్న నోజులతోటి రోజెస్ వేసి అక్కడక్కడ లీవ్స్ పెట్టేసి ఇలా చాలా సింపుల్ డిజైన్ అయితే చేసి ఇచ్చేసాను. తర్వాత షుగర్ బాల్తో కూడా హైలైట్ చేసి ఇచ్చేసాను అనమాట. సో ఈ కస్టమరు ఈ కేక్తో పాటు బాంబులెన్స్ అలాగే బ్రౌనీస్ కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. సో వాటిని కూడా ప్రిపేర్ చేసి ఫైనల్గా హ్యాపీ బర్త్డే ట్యాగ్ కూడా పెట్టేసి వాళ్ళకి ప్యాక్ చేసేసానండి. ఈ టైప్ ఆఫ్ కేక్స్ ఏంటంటే మనం 2 or 3 hours తర్వాతైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే 1 డే తర్వాతైనా కట్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు, ఎంత లాంగ్ అయినా మనం జర్నీ చేసుకోవచ్చు అనమాట ఈ కేక్. అదే కూల్ కేక్స్ అయితే మాత్రం మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, 1 or 2 అవర్స్లో అయితే మనం కట్ చేసేయాలి, లాంగ్ జర్నీస్కి అయితే యూజ్ అవ్వదు. సో అదనమాట కూల్ కేక్స్కి బటర్ కేక్స్. అదేవిధంగా వీటితో పాటు బాంబులెన్స్ బ్రౌనీస్ కూడా ఆర్డర్ ఇచ్చారు, చక్కగా వాళ్ళకి ప్యాక్ చేసి ఇచ్చేసాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీలో చాలా మందికి యూజ్ అయ్యే ఉంటుంది. నేను చెప్పే సీక్రెట్ తోటి మీరు కూడా ఈ బటర్ క్రీమ్ అనేది యూజ్ చేసి ఒకసారి కేక్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.